నమస్కారం. మీకు కీరదోసకాయ తెలుసా? మనం ప్రతిరోజు ఆహారంలో ఉండే కీరదోసకాయ ఎంత ఆరోగ్యకరమైనది ఈరోజు సాధారణ కాయలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలను తెలుసుకుందాం.
Audio Jungle.
కీరదోసకాయ అంటే చాలామందికి తేలికపాటి కూరగాయ అనిపించవచ్చు, కానీ దీని పోషక విలువలు మరియు ఆరోగ్య ప్రయోజనాలు చాలా విశేషంగా ఉంటాయి. ఇందులో 90% నీరు ఉంటుంది. ఇది శరీరానికి తగినంత జలశక్తిని అందించడమే కాకుండా వేసవికాలంలో శరీరాన్ని చల్లబడడానికి అద్భుతంగా పనిచేస్తుంది. మరి దీని ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో చూద్దాం. కీరదోసకాయ శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది, డీహైడ్రేషన్ నుంచి రక్షిస్తుంది. చర్మం ఆరోగ్యానికి ఇందులో ఉన్న విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి ముడతలు రాకుండా చేస్తాయి, మొటిమలు తగ్గిస్తాయి. జీర్ణ సమస్యలకు ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. రక్తం పోటు నియంత్రణ, కీరదోసకాయలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రణలో సహాయపడుతుందని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. బరువు తగ్గే వారికి ఇది తక్కువ క్యాలరీలు ఉండటం వలన బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచిది. ఇది నేను చెప్పడమే కాదండి, ఇది శాస్త్రవేత్తల ప్రకారం కీరదోసకాయలో యాంటీ ఆక్సిడెంట్లు, ఇన్ఫ్లమేషన్ తగ్గించే గుణాలు ఉన్నాయని చెప్పేసి శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఇది కిడ్నీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని కూడా పరిశోధనలు చెప్తున్నాయి. మొత్తం మీద కీరదోసకాయ అనేది మీ ఆరోగ్యానికి అమూల్యమైన ఆహారం కాబట్టి దీన్ని మీరు రోజువారీ ఆహారంలో తప్పనిసరిగా చేర్చుకోండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.